ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆరు మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పంచాంగ వివరాలు, తారా చంద్రబలాలు, నక్షత్రాల వారీగా ఫలాలు వివరిస్తున్నాను. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro నుండి చాలా స్వాగతం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, మంగళవారం అవుతుంది. ఈరోజు తిథి శుక్ల నవమి ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి దశమి వస్తుంది. ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రము మధ్యాహ్నం మూడు యాభై మూడు వరకు ఉంటుంది. తదుపరి పూర్వఫల్గుని పుబ్బ అంటారు. ఈ సింహరాశిలో ఉంటుంది. సింహరాశిలో చంద్రుడు ఐదు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జము రేపు అనగా మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఉదయం తెల్లవారుజామున రెండు నలభై ఏడు ఇరవై ఏడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలు రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. ఇక రావుకాలము మధ్యాహ్నం మూడు ఇరవై గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఒక నిమిషం వరకు. యోగము ఈరోజు వృద్ధి. ఈ యోగము వృద్ధి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల మధ్యరాత్రి వరకు ఉంటుంది. తదుపరి ధ్రువ వస్తుంది. కరణము కౌలవ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి తైతుల ఉదయం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యరా సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఏప్రిల్ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తుంటాడు ఉచ్చస్థితిలో. అశుభ సమయాలు గుళికా సమయాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమయాలు సూర్యుడు ఈరోజు ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు ఉదయిస్తాడు, సూర్యోదయం అవుతుంది. సూర్యాస్తమయం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది. చంద్రుడు మధ్యరాత్రి ఒంటి గంట యాభై నిమిషాలకు అస్తమిస్తాడు. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాలు ఉంటుంది ఈరోజు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఏదైనా ముఖ్య శుభకార్యాలు కానీ ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలంటే ఈ ముహూర్తం చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి నిత్యగ్రహచారం కానీ ఏమి చూసుకోవాల్సిన అవసరం లేదు. రాత్రి ప్రమాణం పండుగ పదకొండు గంటల ఆరు నిమిషాలు ఉంటుంది. ఇక వాస్తుకర్తరి జరుగుతున్నది. ఇప్పుడు వాస్తుకర్తల్లో ఈ కింది పనులు చేయకూడదు. చెట్లు నరకుట, నారు తీయుట, కృషి వ్యవసాయం ఆరంభించుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, కొత్త గ్రామాలకు నిర్మాణం చేయుట, గృహం నిర్మాణం ప్రారంభించడం అంటే శంకుస్థాపనలు చేయడము ఆరంభించడము, క్షౌరం చేసుకోవట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనడము, వాటిని నడపడం, కొన్నా కూడా నడపకూడదు కాబట్టి కొనడమే మానుకుంటే మంచిది. కృతవాహనం కొనడం వీటి కార్యములు చేయకూడదు. కర్తరిలో చేయాల్సి చేయగా చేయవలసిన పనులు ఏంటంటే కర్తరి సమయంలో ఉపనయనము చేయొచ్చు, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదుల కట్టడాలు మొదలైన పనులు చేసుకోవచ్చు. ఇక ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో పనిచే ప్రయాణం చేయాలంటే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజుల ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారా చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు అశ్విని నక్షత్రం మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అశ్విని మఘామూల నక్షత్రం వాళ్ళకి జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు ఫలితం పరిహారం అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి మనస్సు మీద ప్రభావం చూపుతాడు, తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమమైతే తార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నమే పనులు సాగుతాయి. కష్ట చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదం. ఇక రోహిణి హస్త శ్రవణ వారికి నైజంతార. నైజంతార అంటే వ్యతిరేకత ఉంటుంది, చాలా మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి, ఎలాంటి పనులు చేయవద్దు. తప్పని పరిస్థితుల్లో శుభకార్యం చేయాలంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధనతార అవుతుంది. సాధనతార అంటే కార్యసిద్ధి, కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, శత్రువులకు విజయం సాధించడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇకపోతే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్త అంటే వ్యతిరేకత ఉంటుంది. నాలుగో వాదం పూర్తిగా మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి ప్రయాణాల్లో. ప్రత్యక్త తప్పనిసరి పరిస్థితులు పనిచేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, మీకు శుభం కలుగుతుంది. పునర్వసు విశాఖ పూర్వ పూర్వభద్రాక్ష క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదము. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ప్రయాణాలు చేయడానికి బాగుంటుంది. శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేయడానికి బాగుంటుంది. ఇవి క్షేమకరం. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర వాళ్ళకు విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో ఏ పనులు చేయకూడదు. రాహు అధిపతి, వివాదాలు విభేదాలు వస్తాయి. ప్రారంభించిన పని పూర్తి కాదు. విపత్తారం రోజు తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, కొంత ఇబ్బంది తగ్గుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తారు. సంపత్తారులో ఎలా ధన సంబంధమైన పనులు అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇదే కాకుండా వేరే ఏ వ్యవహారాలు చేసుకున్నా అంతా కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి. ఇక తారాబలం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల నుంచి ఉంది. మరుసటి రోజు ఆరు గంటల ప సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్ర ఈ నక్షత్ర భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార కాబట్టి అంత మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఏదైనా పని చేయాలంటే ముఖ్యమైన కృతిగా ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి హస్త శ్రవణం వాళ్ళకు మిత్రతార కాబట్టి ఊహించని పరిణామాలు ఉంటాయి, శుభ ఫలితాలు ఉంటాయి. మృగశిర చిత్తాదర్శ నైజంతార కాబట్టి తప్పనిసరిగా విడిచిపెట్టాల్సి ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధతార కార్యసిద్ధి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి శత్రుజయం ఉంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర ప్రత్యక్తార ప్రతి పని వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు పని చేయాలంటే ఇది ఉప్పు దానం చేసే ఈ ప్రత్యక్తారలో వివాహం మాత్రమే చేస్తారు. అనురాధ పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర క్షేమతార క్షేమతారలో మంచి ప్రయాణాలు చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు, వ్యాపారాలు ప్రారంభించవచ్చు, అన్నిటికీ బాగుంటుంది. శస్త్రచికిత్సలు ముఖ్యంగా శస్త్రచికిత్సలు చేసుకోవడానికి చాలా మంచిది. వ్యాపారాలు ప్రారంభించడానికి మంచిది. వ్యాపారాలు నష్టం రాకుండా ఉంటే క్షేమదారులు చేసుకోవడం మంచిది, ప్రారంభించడం మంచిది కొత్త వ్యాపారాలు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి విపత్తారు అవుతుంది కాబట్టి రాహు అధిపతి మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి ఏదైనా పని చేయాలంటే. సం అశ్విని మఘామూల వారికి సంపత్తారు. ధన విషయంలో ఎలాంటి పనులు, ధన విషయమే కాకుండా అన్ని కార్య కార్యానుకూలత ఉంటుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. చంద్రబలము మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మీనరాశులకు ఉంటుంది కాబట్టి వీరు ఏవైనా పనులు తారాబలంతో పాటు చంద్రబలం కూడా ఉంటే చాలా మంచిగా శుభప్రదంగా జరిగిపోతుంది పనులన్నీ కూడా. కానీ ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని, ద్వాదశ ద్వాదశ అష్ట అష్టమ చంద్రుడు, అర్ధాష్టమ చంద్రుడు, ద్వాదశ చంద్రుడు ఉండే రాశులు మాత్రం ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవడం, శుభకార్యాలు చేయకూడదు. అవి ఏమంటే మకర రాశి, వృషభ రాశి. వృషభ మకర రాశికి అష్టమ చంద్రుడు, వృషభ రాశికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి దూర ప్రయాణాలు చేయ గాతవారం ఈరోజు మకర రాశి వారికి ఉంటుంది కాబట్టి దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు, వ్యక్తిగతమైన ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈరోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడము, మంగళచండీ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము. ఇక సుబ్ర కుజ గాయత్రి ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ వి తన్నో ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ వి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే సూత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ పదకొండు సార్లు చేసుకుంటే శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మకర కుంభ మేష మీన మేష రాశుల వారికి, అలాగే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల శని దోషాలు తొలుగుతాయి. ఎందుకంటే ధనుసు రాశికి అర్ధాష్టమ శని, సింహరాశికి అష్టమ శని, మకర కుంభ మీనాలకు ఏళ్ళనాటి శని ప్రభావం, మే మేషరాశులకు ఏళ్ళనాటి శని ప్రభావం ఉంటుంది. కాబట్టి వీరంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణం పదకొండు సార్లు చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఈరోజు చేయాల్సిన ముఖ్యమైన సూచనలు. శుభమస్తు.